ఆ తర్వాత ఒకవేళ దాని నుంచి బయటికి వెళ్తే ఏంటి, ఎలాంటి రక్షణ ఉండకుండా పోతుందంటారు?
మీకు అలాగే Prime9 TV ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. అలాగే ప్రశాంత్ గారు కూడా షాలోమ్ అండి. అదేవిధంగా ఈరోజు మీరు అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించి మనం కొంచెం చరిత్రలో కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే ఇస్రాయిల్ ఏర్పడినప్పటి నుండి కూడా ఇస్రాయిల్ అక్కడ ఉండకూడదు అనేటువంటి ఒక ఆబ్జెక్టివ్ అరబ్ నేషన్స్ లో మొదటి నుండి ఉంది.
ఓకే.
1948లో ఒక యుద్ధం జరిగింది. అరబ్ నేషన్స్ అన్ని కలిసి ఇజ్రాయెల్ మీదకి దండెత్తి వచ్చాయి. The very next day of independence, May 14th Israel దేశం ఏర్పడితే 15th వాడికి ఎగ్జిస్ట్ ఫస్ట్ వార్ వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత 67లో 6 days war జరిగింది.
ఓకే.
అలాగే 73లో యోమ్ కిప్పూర్ అనేటువంటి పండుగ రోజున అప్పుడు కూడా యుద్ధం జరిగింది. ఆ తర్వాత Intifada 1, Intifada 2, Gaza war, లెబనాన్తో వారు, ఇలాగూ ఇస్రాయెల్ హిస్టరీ అంతా చూస్తే యుద్ధాలు పరంపరమే. అయితే ఇస్రాయెల్ దేశం ఇప్పటి వరకు కూడా వాళ్ళ మనుగడకి ప్రమాదం ఉన్నది అని చెప్పి వాళ్ళు ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోవడం ప్రారంభించారు. ఫస్ట్ నుంచే వాళ్ళు ప్రతి ఇంట్లో ఒక బంకరు, అలాగే గ్యాస్ మాస్క్ కూడా ప్రతి సిటిజన్కి ఒకప్పుడు ఇచ్చారు.
ఉంటాయి. ఓకే.
ఎప్పుడంటే సద్దాం హుస్సేన్ 1980sలో ఇజ్రాయెల్ మీద నేను అణుబాంబు వేస్తాను అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆ ఇజ్రాయెల్ మీదకి ఆ అణుబాంబు ఒక ప్రమాదవశాత్తు వేస్తే, ఎందుకంటే సద్దాం హుస్సేన్ అన్నంత పని చేస్తాడేమోనని అందరికప్పుడు గ్యాస్ మాస్క్లు కూడా ఇచ్చారు. అయితే అప్పుడు ఏం చేశారు, 81లో సద్దాం హుస్సేన్ న్యూక్లియర్ రియాక్టర్ని వెళ్ళి బ్లాస్ట్ చేశారు ఇజ్రాయలీస్. ఆ బ్లాస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక ఐడియాలజీని పెట్టుకున్నారు. ఐడియాలజీ ఏంటంటే ఈ మిడిల్ ఈస్ట్లో ఏ కంట్రీ కూడా న్యూక్లియర్ బాంబు అందకూడదు, ఏ కంట్రీ న్యూక్లియర్ బాంబు తయారు చేసినా ముందే మనం దాన్ని డిటర్ చేసి లేదా దాన్ని పూర్తిగా డిమాలిష్ చేద్దాం అని మెనాఖెమ్ బిగిన్ అని ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుండి ఈ ప్రియంప్టివ్ స్ట్రైక్స్ అనేటువంటి ఈ డాక్టర్ని అడాప్ట్ చేసుకున్నారు ఇజ్రాయలీస్.
ఓకే.
అప్పటి నుండి సిరియా, మీరు చూడండి, సిరియాలో న్యూక్లియర్ రియాక్టర్ని బషర్ అసద్ గారు తయారు చేస్తున్నప్పుడు నార్త్ కొరియా సహాయంతో ఇస్రాయలీస్ వెళ్ళి దాన్ని డెమాలిష్ చేశారు. అలాగే సద్దాం హుసేన్ రియాక్టర్ని డెమాలిష్ చేశారు. ఇప్పుడు ఇరాన్ దాన్ని డెవలప్ చేస్తున్నప్పుడు ఇజ్రాయలీస్కి ఒక థ్రెట్గా వాళ్ళు భావించారు. అయితే అలా భావించడంలో ఇజ్రాయెల్ ఏమైనా తప్పు చేసిందా అంటే ఏమాత్రం తప్పు చేసినట్టుగా మనకు అనిపించదు. కారణము హమాస్, హెజ్బుల్లా, ఆ హూతీలు నిరంతరం ఇజ్రాయెల్ మీదకి దాడులు చేయడానికి కారణం వెనకుండి ప్రోత్సహిస్తుంది ఇరానే.
ఇప్పుడు ఇజ్రాయెల్ భయం ఏంటంటే ఇరాన్ చేతికే గనుక న్యూక్లియర్ బాంబు అందితే మన మీద వేసేస్తారు, వాళ్ళు అనుకున్నంత పని చేయొచ్చేమో, వాళ్ళని ఆపేవాళ్ళు ఎవరు లేరు.
ఇరాన్ వాళ్ళు.
ఒక్కసారి బాంబు వేసిన తర్వాత మరలా తిరిగి రిటాలియేట్ చేయడానికి ఇజ్రాయెల్ దేశం ఉండదు.
అంటే ఇప్పుడు ఏంటి, ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు లేదు అని మిగతా దేశాలు ఏమైనా గట్టిగా నమ్ముతున్నాయా?
చాలా చిన్న దేశం అది,
నిజంగా మా దగ్గర అణ్వాయుధాలు లేవు అనే విషయాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నారా లేదా?
అంగీకరించట్లేదండి ఇప్పటికీ కూడా. ఈ రోజు ఇప్పుడు తాజాగా ఇరాన్ చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీలోంచి మేము వైదొలుగుతున్నాము అని చెప్పి ఓపెన్ గా చెప్పారు. నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలోంచి కూడా వైదొలుగుతున్నాము అన్నారు. నిన్న రష్యా మాజీ ప్రెసిడెంట్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఇరాన్ కి న్యూక్లియర్ బాంబ్స్ మేము సప్లై చేస్తామన్నాడు. అంటే అది పుతిన్ గారు అంగీకరించాడో లేదో తెలియదు కానీ బట్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే నార్త్ కొరియా ఒక కంట్రీ ఉంది, ఇరాన్కి సహాయం చేయొచ్చేమో వాళ్ళు కూడా. అలాగే చైనా బ్యాక్ డోర్ లో సహాయం చేయొచ్చేమో. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పీస్ఫుల్ గా ఉన్న కంట్రీస్ కి న్యూక్లియర్ బాంబు ఉండటం వల్ల తప్పేం లేదు. ఇండియాకి న్యూక్లియర్ బాంబు ఉంది, పాకిస్తాన్ కి ఓకే, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా పాకిస్తాన్ చేతిలో ఉంది ఆ న్యూక్లియర్ బాంబు. అలాగే అమెరికా, ఫ్రాన్స్, జర్మనీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళు ఏ దేశం మీద వేస్తాము అని అనరు. కానీ ఇక్కడ ఓపెన్ డాక్ట్రిన్ ఉంది ఇరానియన్స్ది. దానివల్ల ఇజ్రాయెల్ ముందుగానే స్ట్రైక్ చేసింది. అయితే మీరు అన్నట్టుగా బంకర్స్ ప్రతి ఇంట్లోనూ, అలాగే ఇంపార్టెంట్ లొకేషన్స్ లోను, స్కూల్స్ లో, కాలేజెస్ లో, హాస్పిటల్స్ లో కూడా ఇజ్రాయెల్ ఫస్ట్ నుంచి ఈ బంకర్స్ అనేవి ఏర్పాటు చేశారు.
ఎక్కడికక్కడ.
అందుకనే ఇన్ని మిసైల్స్ మీరు చూడండి, 2023 అక్టోబర్ 7 నుండి హమాస్ ఫైర్ చేసిన రాకెట్స్ కానీ, హెజ్బుల్లా ఫైర్ చేసిన రాకెట్స్ కానీ, లేకపోతే ఇరాన్ ఫైర్ చేసిన బ్యాలిస్టిక్ మిసైల్స్ కానీ సుమారుగా 30,000 రాకెట్స్ ని వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. 30,000 రాకెట్స్ అంటే అంత చిన్న కంట్రీ మీద ఉన్నటువంటి ఆ సాంద్రత మీరు చూస్తే, డెన్సిటీ ప్రకారం చూస్తే జనం నిజంగా ఐరన్ డోమ్ కానీ, ఆ యొక్క యారో కానీ, ఈ డేవిడ్ స్లింగ్ కానీ లేకపోయి ఉంటే చాలా ప్రాణ నష్టం జరిగి ఉండేది. బట్ ఇజ్రాయలీస్ చాలా జీనియస్ గా వాళ్ళు దాన్ని నివారించగలిగారు.
బట్ డేవిడ్ గారు, ఇరాన్ ఇజ్రాయెల్ వార్ అనేది మీరు చెప్తున్న ఆ ఇయర్స్ని బట్టి చూస్తుంటే ఇప్పటి వరకు కూడా ఇది నిజంగా చాలా మలుపులు తిరుగుతూ వస్తుంది. నెతన్యాహు కూడా ఇన్ని రోజులు వెనగుండి నడిపించిన మంత్రాంగం అంతా ఇప్పుడు డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్లోనే ముందుకొచ్చి మాట్లాడేస్తున్నారు, తెర ముందుకొచ్చి మాట్లాడేస్తున్నారు కదా.
అవునండి, అవును అవును.
అవును. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఓపెన్ గానే చేస్తున్నారు కదండి. ఇప్పుడు హెజ్బుల్లా కానీ లేదా హమాస్ కానీ ఇజ్రాయెల్ నాశనమే మా యొక్క మాకున్న ఇది మా గోల్, దాన్ని అచీవ్ చేస్తాము అని 100% వాళ్ళు ఓపెన్ గానే చెప్పారు. చెప్పినప్పుడు ఇజ్రాయెల్కి ఇంకా వేరే దారి లేదు. ఆయన అదే అన్నాడు, we are left with no choice but you have to save our country. అందుకనే ఇజ్రాయెల్ దేశం ముందుగానే బయటకు వచ్చి చెప్పి ఇరానియన్ ప్రజలతో మాకు ఎలాంటి విభేదాలు లేవు, వాళ్ళు మాకు శత్రువులు కాదు, కేవలం ఈ రెజీమ్ తోనే మాకున్నటువంటి సమస్య అంతా అని ఒక్కొక్క స్టెప్ వైజ్ గా నెతన్యాహు ఆ హెజ్బుల్లాను ఓడించారు. దాని తర్వాత సిరియాలో హెజ్బుల్లా పడిపోయిన తర్వాత సిరియా వీక్ అయింది, సిరియాలో గవర్నమెంట్ చేంజ్ వచ్చింది, సిరియాలో ఎయిర్ స్పేస్ మొత్తం కూడా ప్రిపేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఇరాన్ మీదకి వెళ్ళి అటాక్ చేశారు.
కానీ అటు ఇజ్రాయిల్, ఇరాన్ కూడా రెండు కూడా రష్యాకు సన్నిహితులే కదా, సన్నిహిత దేశాలే కదా. అయినప్పటికీ కూడా ఈ దాడులు ఎందుకు? అండ్ వార్ ఎప్పుడైతే పుతిన్ ఎప్పుడైతే వార్ నేను ప్రకటిస్తున్నానని చెప్పాడో అప్పటి నుంచి నెతన్యాహు కూడా ఇంకా మేము కూడా యుద్ధంలోకి వస్తాం, అంటే మీరు మా పైన దాడులు చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఖచ్చితంగా మీ పైన దాడులు ప్రత్యక్షంగా చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఒక హఠాత్తుగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు ఇవాళ.
హఠాత్తుగా నిర్ణయం అని అనలేమండి, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో బాయిల్ అవుతూ ఉంది. ఇది అంటే మంట మండుతూనే ఉంది, కాకపోతే ఇప్పుడు పూర్తిగా ఉడికే స్థాయికి వచ్చే సిమ్మరింగ్ స్టేజ్ లోకి వచ్చేసింది పూర్తిగా.
ఓకే, బ్లాస్ట్ అయిపోయిందా?
సో బాయిలింగ్ పాయింట్ వచ్చింది, ఇంక ఇప్పుడు ఎవరు ఆపలేరు, ఎక్కడో చోట ఇది బ్రేక్ అవుతుంది. ఇప్పుడు రష్యా కూడా ఇరాన్ పక్షంగా రాలేని పరిస్థితిలో ఉంది,
ఓకే,
ఎందుకంటే యుక్రెయిన్ లో ఇరుక్కుపోయి ఉన్నారు రష్యన్స్. ఇప్పుడు ఇజ్రాయెల్ ని ఏం అనలేరు, వాళ్ళు కూడా యుక్రెయిన్ చేతిలో అనుభవం వెళ్తుందనే కదా రష్యా యుక్రెయిన్ మీదకి దండెత్తింది. సో అప్పుడు వాళ్ళకి అది నైతికంగా సమర్థనీయమైతే మరి ఇజ్రాయెల్ కూడా అది సమర్థనీయమే నైతికంగా.
రైట్.
అందుని బట్టి యా.
ప్రశాంత్ గారు, గతంలో మరో ముస్లిం దేశమైన ఇరాక్తో చాలా కాలం పాటు యుద్ధం చేసింది. అయితే